వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట జిల్లా జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ కుమార్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రజలు తమ పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ఇళ్ళ ముందర పరిసర ప్రాంతాల్లో వర్షపు నీరు నిలవకుండా గుంతలు, కొబ్బరి చిప్పలు, పాత టైర్లు వర్షపు నీరు నిలిచే అవకాశం ఉన్నందున దోమలు వృద్ధి చెందుతాయని నివారణకు తెరలను వాడాలని, ఎవరైనా చలి, జ్వరం, వాంతులు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నట్లయితే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలంటున్న సిద్దిపేట జిల్లా జనరల్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు డాక్టర్ కిషోర్తో మా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ వ్యాధి విజృంభిస్తున్న నేపథ్యంలో సిద్దిపేట జిల్లాలో కూడా డెంగ్యూ వ్యాధులు పదుల సంఖ్యలో నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సిద్దిపేట జిల్లా ఆసుపత్రికి సంబంధించిన వైద్యులు సూపరింటెండెంట్ డాక్టర్ కిషోర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, డెంగ్యూ వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎట్లాంటి అప్రమత్తత అవసరం?
డెంగీ వ్యాధి అనేది దోమకాటుకు గురి అయితే వచ్చే వ్యాధి. ఈ వైరస్ మస్కిటో ద్వారా వస్తుంది. ఈ దోమలు కుట్టకుండా ఉండాలంటే మన ప పరిసరాలు ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి. పరిసర ప్రాంతాలు అంటే మన ఇంటి చుట్టూ ఉన్న పాత ఇనుప సామాన్ కానివ్వండి, టైర్లు కానివ్వండి, కొబ్బరి చిప్పలు కానివ్వండి, వాటిలో నీరు నిల్వ ఉన్నప్పుడు, లేకుంటే పక్కన ఉన్న మురుగు కాలువల్లో కానివ్వండి, నీరు ఎప్పుడైతే నిల్వ ఉంటుందో అక్కడ దోమలు పెరగడానికి కా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అట్లాగే ఈ మస్కిటో నివారణకు స్ప్రేలు ఉంటాయి, అవి కొ అవి చల్లటం వల్ల, పిచికారు చేయటం వల్ల దోమలు గుడ్లు లేకుండా ఉంటాయి. అదే కాకుండా వారు ప్రజలు వారికి కుట్టకుండా దోమలను దోమల నెట్స్ వాడటం కానీ, మస్కిటో నెట్స్, అట్లాగే లాంగ్ స్లీవ్డ్ క్లాత్స్, బట్టలు దుస్తులు ఏవైతే ఉంటాయో సాక్స్ కానివ్వండి, స్లీవ్స్ పొడుగున్న వస్త్రములు కానీ ధరించడం వల్ల దోమకాటుకు గురి కాకుండా ఉంటుంది.
ముఖ్యంగా సార్ ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో దాదాపు వర్షాలు అంటే అనుకున్నంత స్థాయిలో ఒక మోస్తారు వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇండ్ల ముందు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఇవన్నీ కొద్దిగా క్లీన్ చేయడంలో కూడా కొద్దిగా, ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ లేకపోవడం వల్ల ప్రత్యేక పాలనాధికారుల ద్వారా కొద్దిగా పారిశుద్ధ్యం పడకేసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రజలకు ఏం చెప్తారు, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్తారు?
ప్రజలు అదే చెప్పాను కదండి, దోమలు నివారణ కాకుండా చేసుకోవడం ఉత్తమము. ఒకవేళ వారికి ఏదన్నా కానీ దోమకాటుకు గురి అయ్యి వారికి ఏమన్నా రోగ లక్షణాలు లైక్ ఫీవర్ కానివ్వండి, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు, హెడేక్, ఇతర లక్షణాలతోటి వారు ఇబ్బంది పడుతుంటే వెంటనే నియరెస్ట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అక్కడ వారు చికిత్స తీసుకోవాలి. ఇంకా వారికి ఏదైనా కాంప్లికేట్ అయితే ఇప్పుడు కొన్ని విషయాల్లో కొన్నిసార్లు ప్లేట్లెట్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది డెంగీలో. అట్లాంటి అప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే ఇట్లాంటి టీచింగ్ హాస్పిటల్స్కి వస్తే టీచింగ్ హాస్పిటల్ ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్లు కానివ్వండి, వారికి కావాల్సిన మందుల ద్వారా తగిన చికిత్స చేసి ఉచితంగా వారికి సేవ చేయడం జరుగుతుంది.
దాన్ని ఎట్లా గుర్తిస్తారు సార్? ఇప్పుడు డెంగ్యూ ఇప్పుడు ఇందులో రెండు రకాలుగా ఉంటుంది అంటారు. ఒక రెండు రక ఒక రకం అయితే నార్మల్గా కొద్ది ట్రీట్మెంట్తో నయం అవుతుంది అంటారు. మొన్న siddipet లో ఒక బాలుడు మరణించడం జరిగింది, ఆరేళ్ల బాలుడు. అతనికి రెండో రకం అంటే వందల ఒకరికి ఆ డెంగ్యూ లక్షణాలతోని వస్తుంది అంటారు. అది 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 ఆ వ్యాధి కనుక సోకితే మాత్రం కష్టం, చాలా ప్రమాదకరంగా ఉంటుంది అంటారు. అది దాన్ని ఎట్లా గుర్తిస్తారు ఆ లక్షణాలను రోగికి?
రోగి ఎప్పుడైతే డెంగీలో ఇనీషియల్ స్టేజెస్లో సిస్టమిక్ అప్సెట్ ఏదైతే ఉంటుందో అది కామన్గా ఉంటుంది. ఏ రకమైనా కూడా నేను చెప్పినట్టు జ్వరము, పళ్ళు నొప్పులు, వామిటింగ్స్, వికారము ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ స్టేజ్లో అరికట్టబడదో మళ్ళీ దాని యొక్క కాంప్లికేషన్స్ ఉంటాయి. కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వారికి సడన్గా మన చర్మం కింద రక్తం చిన్న చిన్న చుక్కలు గడ్డ కట్టకపోవడం వల్ల, ప్లేట్లెట్ పడిపోవటం వల్ల ఎక్కిమోసిస్ అట్లాంటివి వస్తుంటాయి, పర్పిరిక్ స్పాట్స్ వస్తుంటాయి. అలాంటివి వచ్చినప్పుడు మాత్రం వెంటనే నియరెస్ట్ హాస్పిటల్ రావాలి. ఇక్కడికి వస్తే వాటికి సంబంధించిన కౌంట్స్ పరీక్షలు చేసి ఒకవేళ తక్కువ అయితే ప్లేట్లెట్స్ సపరేట్గా ఎక్కియడానికి కూడా మన దగ్గర పరికరాలు ఉన్నాయి. ఆ పరికరాలతో సపరేట్ చేసిన ప్లేట్లెట్స్ని కూడా మనకు ఎక్కియడానికి పేషెంట్స్కి మన దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఇది మొత్తానికైతే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి లక్షణాలకు సోకితే జ్వరము, వామిటింగ్స్, ఒళ్ళు నొప్పులు, ఇవి ప్రధానంగా ఇవి ఈ లక్షణాలతో డెంగ్యూ వ్యాధి ఉంటుంది. ఇవి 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 ఈ డెంగ్యూ వ్యాధి పట్ల సోకకుండా మనం ఉండాలంటే పరిసరాల చుట్టూ మన ఇంటి వద్ద ఉన్నటువంటి పరిసరాల పరిశుభ్రత ముఖ్యంగా ఉండాలి. వర్షాలు పడ్డప్పుడు ఇంటి ముందు నీరు నిలవడం కానీ, కొబ్బరి చిప్పలలో నీరు నిలవడము, టైర్లు, ఇతరత్ర పరిసరాల ప్రాంతాలలో ఎక్కువగా నీరు నిలవడం వల్ల దోమల వ్యాప్తి చెందుతుంది. ఈ దోమల వ్యాప్తి వల్ల ఈ దోమ కాటుకు వైరస్తో ఈ డెంగ్యూ వ్యాధి ప్రభ డెంగ్యూ వ్యాధిని బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్త అప్రమత్తమే దీనికి శ్రీరామ రక్ష. ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉంటే డెంగ్యూ వ్యాధి నుంచి మనం అంత దూరంగా ఉండొచ్చు. దోమకాటు ఆ లక్షణాలు కనుక ఏవైతే ఉంటే వెంటనే ఆ హాస్పిటల్కి వచ్చి డాక్టర్లను సంప్రదించాల్స్తే మనము ఆ రోగ నివారణ కోసం తగు చర్యలు తీసుకుంటారని చెప్పి కిషోర్ డాక్టర్ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో Rajababu, S six news, Siddipet జిల్లా ఆసుపత్రి.